నేను ఈ వార్షిక ట్రైనింగ్ పండుగను ఆయన పవర్ శిక్షణతో పాల్గొంటానని, తద్వారా నా ఆదిలాబాద్ డిపోగా నా వ్యక్తిత్వాన్ని పవర్ఫుల్.
పవర్ అంటే అర్థమైంది. పవర్ అంటే చైతన్యవంతంగా ఉండడం. పవర్ అంటే చైతన్యవంతంగా ఉండాలి. అయితే పిఓడబ్ల్యూఈఆర్ అనేటువంటి ఇంగ్లీష్ పదానికి అర్థం ఏంటి అనేది మనం ఒకసారి గమనిస్తే, peak performance through ownership with empathy and resolve. ఇది ఇంగ్లీష్లో పవర్ యొక్క ఎక్స్పాన్షన్. మళ్ళొకసారి చెప్తున్నాను, peak performance through ownership with empathy and resolve. So ఈ మాటలన్నీ మీకు అర్థమైనాయి కదా. పర్ఫార్మెన్స్ అంటే మీ అందరికీ తెలుసు. పీక్ పర్ఫార్మెన్స్ అంటే పర్ఫార్మెన్స్ పెంచడం, త్రూ ఎట్లా, ఏ విధంగా మరి చేయగలుగుతాం? Through ownership with empathy. Ownership with empathy. Ownership ఉండాలి, ఎంపతి ఉండాలి, తర్వాత రిజాల్వ్ ఉండాలి. ఈ మూడు మాటలే ఈ పవర్లో ఉన్న మాటలు, ఈ మూడే. ఈ మూడింటిని మీరు బాగా గమనించాలా. మొదటిది ఏంది? ఓనర్షిప్. రెండవది ఏంది? ఎంపతి. మూడవది ఏంది? రిజాల్వ్, రిజల్యూషన్. సో ఈ మూడు మాటల గురించి. ఓనర్షిప్, ఓనర్షిప్ అంటే ఓన్గా ఫీల్ కావడం. ఓన్గా ఫీల్ కావాలి ఏ విషయమైనా కానీ. ఇది నాది అనుకున్నప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాం. ఎందుకు? ఇది నాది అనుకున్నప్పుడు నేను మొదలు పెడతాను పని చేయడం అనేది. ఇది నాది కాదనుకున్నప్పుడు ఇక నా దగ్గర ఏముంది, ఇక నేను చేయడానికి ఏం లేదు కదా. వేరే వారిది అనుకున్నప్పుడు వేరే వాళ్ళే చేసుకుంటారు, నేనేం చేస్తా అక్కడ? కాబట్టి నాది అనుకున్నప్పుడు మాత్రమే నేను చేయడం మొదలు పెడతాను. కాబట్టి ముందుగా నాది అనుకోవాలి. ఈ చెయ్యి నాది, ఈ తల నాది, కాళ్ళు నాయి, కాబట్టి ఏం చేస్తా నేను? ఈ చెయ్యిని వాడుకోవడం మొదలు పెడతా, ఈ తలను వాడుకోవడం మొదలు పెడతా, కాళ్ళను వాడుకోవడం మొదలు పెడతా. కాబట్టి నాది అనేటువంటి దానికి అర్థం ఈ విధంగా మనం తీసుకోవాలా. ఓనర్షిప్ అంటే అర్థం ఇది. సో ఓన్గా ఫీల్ కావాలా, ఇది నాది అనేటువంటి ఫీలింగ్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా కానీ గొప్ప శిక్షణ ఇది, గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా ఇంతవరకు కూడా నాకు తెలిసినంత వరకు ఇలాంటి ట్రైనింగ్లల్లా ఇంతకుముందు చాలా ట్రైనింగ్లు మనం చేశాం, కానీ ఈ ట్రైనింగ్ మాత్రము యూనిక్ ప్రోగ్రామ్. ఇది యూనిక్, ఏకైక మోడల్ ప్రోగ్రామ్ ఇది. ఎలా ఏకైక అంటే ఒక వారం రోజుల్లో లేకపోతే రెండు వారాల్లో మొత్తము సిబ్బందితోటి ఒక డిపో మేనేజర్ గారు మాట్లాడి ఆ డిపోలో ఏముంది, డిపో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మనం ఎక్కడున్నామో, పబ్లిక్ ఏమంటున్నారు మనలా, మనం ఎక్కడికి వెళ్ళాలా, మన పర్ఫార్మెన్స్లు ఎక్కడున్నాయి అనేటువంటి విషయాన్ని అందరికీ స్పష్టంగా తెలియచేయడానికి ఒక రోజు మొత్తము నిర్దేశించబడినటువంటి ఈ కాల వ్యవధిలో డిఎం గారు మీతో మాట్లాడతారు. డిఎం గారే శిక్షకులు దీనికి. సో కాబట్టి ఇది ఎప్పుడు కూడా ఇంతవరకు ఇలాంటి మంచి ప్రోగ్రాం రాలేదు. నేను డిపో మేనేజర్ ఉన్నప్పటి నుంచి కూడా నేను చూస్తా ఉన్నా. సో డిప్యూటీ ఆర్ఎంస్ వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, డివిఎంలు చెప్పేది, డిప్యూటీ సీఎంలు చెప్పేది, డిప్యూటీ సిటిఎంలు చెప్పేది. నేను డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు అంతటి చెప్పా, నేను డిప్యూటీ డీవీఎంగా ఉన్నప్పుడు చెప్పా.